శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీరామమఠంలో సోమవారం రోజున లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. కుంకుమార్చనకు శ్రావణ మాసంలో విశిష్ట ప్రాధాన్యత దృష్ట్యా గ్రామంలోని మహిళలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఉదయం నుండి కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగింది. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రాముఖ్యత ఉంటుందని, ఈ మాసంలో ప్రతిరోజు కుంకుమార్చనతో పాటు దీపారాధన, మంగళగౌరి వ్రతాలు చేస్తే శుభం కలుగుతుందనే నమ్మకంతో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ మాజీ ఉపాధ్యక్షురాలు రజితా యాదవ్ మాట్లాడుతూ, శ్రావణ మాసంలో కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహిస్తే మహిళలకు సౌభాగ్యంతో పాటు శుభాలు జరుగుతాయని నమ్మకంతో కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
యథామిలిత ఉపచార ద్రవ్యైః శ్రీలలిత సహస్రనామ శివ అష్టోత్తర. భక్తులను చిన్నగా ఉన్న కళ్ళతో ఆ దృష్టితో బాగా ఆ గౌరమ్మ పైన వేసి మంచిగా దండం పెట్టి అమ్మకి నమస్కారం చేసి మంచిగా చేతులు జోడించి చెప్పాలి అమ్మకి, అమ్మ మేము లోక కళ్యాణార్థమై ఈ సనాతన వైదిక ధర్మము బాగా వర్ధిల్లాలి, సమస్తమైనటువంటి లోకంలో ఉన్నటువంటి జనులు ప్రాణకోటి అందరూ కూడా సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కుంకుమార్చను సంకల్పించున్నాము తల్లి. ఈ కుంకుమార్చన సంకల్పం మాకు సిద్ధించాలి. ఈ యొక్క సంకల్పం అంతా సిద్ధించి స్వమే అందరు భూదేవికి నమస్కరించుకోవాలి. అమ్మ నా పాదాలు తగులుతున్నందుకు నన్ను క్షమించు, నేను తెలిసి తెలియక ఎన్ని తప్పులు చేస్తున్నా నువ్వు ఎంతో ఓర్పుగా భరిస్తున్నటువంటి నీకు శతకోటి ప్రణామాలు. పూజ చేసినప్పుడు అందులో పుష్పం వేసి ఉన్నారు కదా, ఆ పువ్వుతో నీళ్లు తీసుకొని పూజా ద్రవ్యాల పైన నీళ్ళు చల్లండి, అమ్మవారి గౌరమ్మ పైన నీళ్ళు చల్లండి.
శ్రావణ మాసం హరికేశవులకు ఎంతో ప్రశస్తమైంది. మరి శ్రావణ మాసం రెండవ సోమవారం సందర్భంగా మా ఎడపల్లి శ్రీరామ మఠమందు మరి ఆదిశంకరాచార్య భగవన్నామ సంకీర్తన వారి ఆధ్వర్యంలో లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టడం జరిగింది. మరి మహిళలకు ఎంతో సౌభాగ్యాన్ని ప్రసాదించే అమ్మవారి ఆశీస్సులు కుంకుమార్చన ద్వారా మరి మహిళలందరూ వారు కోరుకున్న కోరికలను నెరవేర్చుకోవచ్చని మరి వారు మహిళలకి మరి చాలా చక్కగా ఈ కుంకుమార్చన యొక్క విశేషాన్ని, ప్రాశస్తాన్ని, మరి అదే విధంగా మన సనాతన ధర్మం, మరి మన విధానం, జీవన విధానం, నేటి సమాజంలో మానవుని యొక్క మనుగడ అనేది ఎలా అయింది, ప్రకృతితో మన జీవితం ఏ విధంగా ముడిపడి ఉంది, మరి పూజా విధానం ఏంది, పూజ అంటే ఏదో పద్ధతి వెనకాల మా వాళ్ళు చేసిండ్రు మేము చేసాం అనేది కాకుండా ప్రతి ఒక్క దానికి భావము అర్థం చేసుకొని మరి మహిళలు వారు ఎంతో ధ్యానంతో నిమగ్నమై కుంకుమార్చన చేసే విధంగా వారు నిన్న లలితా సహస్రనామ కుంకుమార్చనను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఎడపల్లి గ్రామానికి చెందిన చాలా మంది మహిళలు కూడా మరి ఇక్కడ రామ మందిర్లో కుంకుమార్చన చేసుకొని భగవంతుడి యొక్క కృపకు పాత్రలు కావడం జరిగింది.